హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు తగ్గించుకోవడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అయితే ఆ ప్రయత్నాలు పెద్దగా ఫలితాన్ని ఇవ్వక చాలా నిరాశకు గురి అవుతూ ఉంటాం. అలాంటి వారు వ్యాయామం చేస్తూ ఇప్పుడు చెప్పే ఈ డ్రింక్ తాగితే శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు కరిగి బరువు తగ్గుతారు. ప్రతిరోజు ఉదయం పరగడుపున, అలాగే రాత్రి పడుకోవటానికి అరగంట ముందు ఈ డ్రింక్ని తాగాలి. ఈ డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని అర స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. జీలకర్ర శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి సహాయపడింది. ఆ విధంగా బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అలాగే జీవక్రియ రేటును పెంచుతుంది. తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయితే అప్పుడు అది కొవ్వుగా మారదు. కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. అలాగే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. ఇక జీలకర్రలో థైమోక్వినోన్ అనే ఒక యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది ఫ్రీ రాడికల్స్ని తొలగిస్తుంది. ఇక లవంగాలు 2 లేదా 3 లవంగాలను తీసుకోవాలి. లవంగాలు ఆకలిని తగ్గించడంలో సహాయపడుతుంది. ఎందుకంటే లవంగాలలో యూజినాల్ అనే ముఖ్యమైన సమ్మేళనం ఉంటుంది. ఇది జీవక్రియను పెంచడానికి, బరువు తగ్గడానికి సహాయపడుతుంది. కొవ్వు కణాలను విచ్ఛిన్నం చేయడంలో కూడా సహాయపడుతుంది. దీనిలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి తొందరగా ఆకలి వేయదు. Vitamin C, potassium, magnesium, calcium వంటి ముఖ్యమైన విటమిన్లు సమృద్ధిగా ఉండటం వలన బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత చిన్న దాల్చిన చెక్క ముక్కలు 2 తీసుకోవాలి. దాల్చిన చెక్కలో ఉన్న లక్షణాలు శరీరంలో అదనంగా ఉన్న కొవ్వును కరిగించడానికి సహాయపడి బరువు తగ్గడానికి సహాయపడతాయి. దాల్చిన చెక్కలో థర్మోజెనిక్ లక్షణాలు ఉండటం వలన జీవక్రియ రేటును వేగవంతం చేసి క్యాలరీల బర్న్ పెంచుతుంది. దాంతో బరువు తగ్గుతారు. క్యాలరీలను తగ్గించడానికి, బరువు తగ్గడానికి దాల్చిన చెక్క చాలా బాగా సహాయపడుతుంది. ఒక గ్లాసు నీటిని పోసి పొయ్యి మీద పెట్టి దాదాపుగా 7 నుంచి 10 నిమిషాల పాటు మరిగించాలి. మనం జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు తీసుకున్నాం. ఈ విధంగా పొయ్యి మీద పెట్టి మరిగించాలి. అప్పుడే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు అన్నీ నీటిలోకి చేరతాయి. దాల్చిన చెక్కలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ నుంచి శరీరాన్ని కాపాడుతుంది. అలాగే గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేసి చెడు కొలెస్ట్రాల్ తగ్గించేలా చేస్తుంది. ఇక బరువు తగ్గడానికి లవంగాలలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. ఇక బాగా మరిగిన ఈ నీటిని ఒక గ్లాసులో వడగట్టి ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి తాగాలి. 15 రోజులు తాగేటప్పటికీ మీకు ఆ తేడా గమనించి చాలా ఆశ్చర్యపోతారు. ఈ నీటిని ప్రతిరోజు తీసుకుంటూ ఉంటే శరీరంలో అదనంగా ఉన్న కొవ్వు కరగడమే కాకుండా చాలా ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. డయాబెటీస్ ఉన్నవారికి కూడా ఈ డ్రింక్ ఒక వరం అని చెప్పవచ్చు. ఉదయం పరగడుపున తాగితే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. అలాగే గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవుతుంది. అధిక బరువు సమస్యకు చెక్ పెట్టాలన్నా, జీర్ణ సంబంధ సమస్యలకు చెక్ పెట్టాలన్నా, డయాబెటీస్ వంటి సమస్యలు లేకుండా ఉండాలన్నా ఇటువంటి డ్రింక్స్ తీసుకుంటూ ఉండాలి. ఈ డ్రింక్ను ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఈ డ్రింక్ తాగవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.